కోటిల కష్టాలు తీర్చే ఆలోచనే నీవు. మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరవని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా. ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా. ఏ జన్మల బంధము కేటీఆర్ అన్నా, అన్నా రామన్నా, తారక రామన్నా. సన్న బియ్యంతోని కడుపులు నింపగా అన్నపూర్ణ పథకం చూడు. ఉన్నత విద్యకు నిలయమైన గురుకుల పాఠశాలలు నేడు. ఆడబిడ్డల ఆత్మ గౌరవమాయే 3000తోని సౌభాగ్య లక్ష్మి, 15 లక్షల ఆరోగ్య రక్ష, కేసీఆర్ మనకు శ్రీరామ రక్ష. ప్రగతిలోన పరుగులెత్తగాను, పాలనకింకెవరు సాటిరారు. ప్రపంచ దేశాల కొనియాడిన తీరు మళ్ళీ రావాలి గులాబీ సర్కారు. సారే, మన సారే, కేసీఆరే రావాలంటున్నరే. తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే. తెలంగాణ జిల్లాలలో.
ఉపన్యాసాలు ఇస్తున్నాడు. తెలంగాణకు ముఖ్యమంత్రి. జై తెలంగాణ అన్నాడు ఎప్పుడన్నా? ఎందుకని లేదు? తెలంగాణ ద్రోహి కాబట్టి.
తెలంగాణ ద్రోహం చేసిన వ్యక్తి కాబట్టి జై తెలంగాణ అనడు. కానీ మేము ప్రతి మాటకు జై తెలంగాణ అంటాం. మనం తెలంగాణ సాధించాం కాబట్టి, కేసీఆర్ సాధించాం కాబట్టి, మన తెలంగాణ కాబట్టి ఇవన్నీ అంటాం మనం. అలాంటి వ్యక్తులకు తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుస్తున్నా. జై తెలంగాణ.